సో రాష్ట్రంలో rythu bharosa పథకానికి సంబంధించి rythu bharosa పథకానికి సంబంధించి మనకి ఒక్కొక్క రోజుకొక రోజు ట్విస్ట్ అయితే ఇస్తూ ఉందన్నమాట ప్రభుత్వం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ట్విస్ట్ అయితే ఇస్తుంది rythu bharosa. ఇప్పుడు ఈ రోజు మనం చూసుకున్నట్లయితే చిన్న సన్నకారు రైతులకే భరోసా. అవును, చిన్న సన్నకారు రైతులకే భరోసా ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. సాగుదారులకే సాయం అందాలి, పన్ను చెల్లించే వాళ్ళకు ఇవ్వద్దు, ఏజెన్సీ రైతులకు కూడా అందించాలి, కౌలు చట్టం పునరుద్ధరించాలి, ఎరువులు విత్తనాలు ఫ్రీగా ఇవ్వాలి, సబ్సిడీతో యంత్రాలు కూడా పరికరాలు కూడా ఇవ్వాలి. అదేవిధంగా ప్రజాభిప్రాయ సేకరణలో వినతులు అయితే ఈ విధంగా రావడం జరిగిందనమాట. ఖమ్మంలో తొలి సదస్సు విజయవంతం అయితే అయింది. ప్రతి సంపద కూడా అది ప్రజా సంపద అక్కడ ప్రజలకే పంచుతాం, డిప్యూటీ సీఎం ఈ విధంగా తెలియజేశారు. సాగు రైతులకే rythu bharosa అందిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల అన్నారు. ప్రజాభిప్రాయం మేరకే రైతులకు సాయం చేస్తామని చెప్పేసి పొంగులేటి అయితే తెలియజేశారు, మంత్రి పొంగులేటి అయితే తెలియజేయండి. సో మొత్తం మీద ఫైనల్గా ఏం చెప్తున్నారంటే వీళ్ళు చిన్న సన్నకారు రైతులకే rythu bharosa అందిస్తామని, కాకపోతే ఇంకా బెనిఫిట్స్ అయితే ఇస్తామని చెప్తున్నారన్నమాట. ఒక విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, ఇవన్నీ కూడా ఉచితంగా అయితే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి రైతు భరోసాకు సంబంధించిన లేటెస్ట్ ఈ రోజు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.